నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 15th November 2025 శనివారం రాత్రి వీడియో చేస్తున్నా.
क्या बना रहे हो?
మనమూల కన్నా మన ఆర్థిక పరిస్థితి మంచిగా ఉన్నప్పుడు సాయం చేసి, సరే ఇప్పుడు కొంచెం మార్కెట్ స్లో ఉంది, బిజినెస్ అంతంత మాత్రమే ఉంది, అరే మనకి ఇచ్చేటోళ్ళు ఉన్నారు కదా, మన ఫ్రెండ్స్ కానీ మన బంధువులకు కానీ, వాళ్ళు అడగంగానే మనం మన దగ్గర ఉన్నప్పుడు సరే మనం కష్టపడి సంపాదించిన కొన్ని పైసలు మనం సేవ్ చేసి పెట్టుకున్నాం కదా, అందులోకి వెళ్ళి మన వాళ్ళ పరిస్థితి మంచిగా లేనప్పుడు మనం సాయం చేసి, మన టైం కొంచెం మంచిగా లేదని రిటర్న్ అడిగితే <laughs> వాళ్ళ దగ్గర నుంచి వచ్చే మొదటి సమాధానం ఏంటిదంటే, నువ్వే పట్టాని సంపాదిస్తున్నావు, ఇవి నీకు పెద్ద ముచ్చట్నా, గిన్నెని పైసలతో నువ్వేం చేసుకుంటావు, నీకు మేము ఇత్తనే వెళ్తుందా, ఇవన్నీ నాలే. సరే పాపం మనల్ని వెంటనే ఇట్లా అడగంగానే అట్లా డబ్బులు కొట్టిండు, ఎందుకు అని అడగలేడు, ఇప్పుడు ఎందుకు మనం ఇట్లా మాట్లాడుతున్నాం అని కూడా అనుకోరు. ఈ జేబులు బాగుండే వరకు తలసి ఏ జేబులు ఉందో దొరుకుతుంది. అటువంటి జనరేషన్. అరే మనలే కదా, పాపం వాళ్ళ టైం మంచిగా లేనట్టుంది, వాళ్ళు మనకి ఎప్పుడు ఉపయోగపడలేరు, కానీ మనం సాయం చేసినాం. ఇప్పుడు మనం రిటర్న్ అడిగితే వాళ్ళకు మేము ఇస్తేనే నీకు వెళ్తుందా, నువ్వే పట్టాన్ని సంపాదిస్తున్నావు అంటూ. అంటే దీన్ని బట్టి అర్థం ఏమైందంటే, మనం ఎట్లున్నా సంపాదించినా సంపాదించకపోయినా ఎవరన్నా సర్కిల్లో దగ్గరలో దూరపోల్లో ఏమైనా సాయం అడిగితే మాత్రం నిర్మోహమాటంగా నా దగ్గర ఏం లేవు, నేను ఇయ్యా అని చెప్పుడే ఉత్తమం. ఇక నా దగ్గర అన్నీ ఉన్నాయి, ఏ నీకేంది నేను పంపిస్తున్నా తీసుకో అని ఇచ్చినామనుకో బిస్కెట్ అవుతుంది మనకు. నేను 2024 జనవరిలో అనుకుంటా, మనకు తెలిసిన ఒకళ్ళకు గల్ఫ్ పోవడానికి పాపం ఇంటికి వచ్చారు. సంధ్యావేళలో చెప్తున్నా, అబద్ధం కాదు సార్. నా భార్య బిడ్డ కూడా ఉన్నారు అప్పుడు నేను డబ్బులు ఇచ్చినప్పుడు నా పక్క.
2024 జనవరిలో ఇంటికి వచ్చి, అన్న గిట్లా దుబాయ్ పోతున్నా, 2 లక్షలు వీసా, ఒక 1,50,000 రెడీ అయినాయి, ఇంకొక 50,000 కావాలి, కొంచెం పరిస్థితి బయట వాళ్ళు అడిగిన ఇచ్చేటట్లు లేరు, కొంచెం మీరు సాయం చేయరా అన్నయ్య అంటే, ఇక 50,000 ఇస్తే ఎట్లా రావు అని ఆయనతో నేను నా భార్యకి చెప్పి, నాని కొన్ని అమౌంట్ తీసుకురప్ప అంటే పాపం 10,000 తెచ్చి ఇచ్చి ఆ పైసలు అడగా అని చెప్పిన. నీకు ఇవ్వాలనిపిస్తే తీసుకొచ్చి ఇయ్యి, లేకపోతే నువ్వే ఉంచుకో. ఒకవేళ నా టైం మంచిగా లేదని నీకు అనిపిస్తే మాత్రం, నీ టైం మంచిగా అయితే మాత్రం నాకు సాయం చేయి, ఎప్పుడు టైం ఒక తీరు ఉండదు కదా అని చెప్పిన. చెప్పి ఇక నేను అది మర్చిపోయినా. మళ్ళీ ఒక 6-7 మంత్స్ తర్వాత సేమ్ పర్సన్ నుంచి మళ్ళీ ఫోన్ వచ్చింది. అన్నయ్య 50 అడిగితే 10 ఇచ్చిర్రు, ఒక 50 అడ్జస్ట్ చేయరా, మళ్ళీ 6 మంత్స్ వరకు సెట్ అవుతుంది. ఎంత నవ్వుకున్నా అంటే అట్లుంటుంది. మనకేం బిజినెస్ లేదని ఏం పెద్ద బాధ లేదు, కానీ ఈ సంవత్సరం కూలి ఎప్పుడో తీసినా నేను, కానీ ఇంకా 2 నెలలు ఉందిగా ఈ సంవత్సరం, ఇంకేమన్నా వర్కౌట్ అయితే ఇంటికాడ చిన్న చిన్న పనులు పెట్టుకుందాం. హైదరాబాద్ ప్లాన్ ఉంది. హైదరాబాద్ పోవాలంటే ఈ సంపాదన సరిపోదు, ఇంకా పెద్ద ఎత్తున ఉండాలి. కిరాయికుండు మనం చేసే పనికి సూట్ కాదు. ఎప్పుడు వస్తామో ఎప్పుడు పోతామో. సొంతంగా ఇంత జాగాలో ఇల్లు కొనుక్కొని కింద పార్కింగ్ వదిలేసి పైన మనం ఉండి ఈడ తమ్ముళ్ళు ఆఫీస్ చూసుకుంటారు, మనం ఆడ ఆఫీస్ చూసుకో, వారం ఈడ వారం ఆడ. ఇక ఢిల్లీ అనేది క్లైమాక్స్లో ఉంది. ఇట్లా రోజు సంఘటన జరిగిన కొద్ది ఢిల్లీ బండ్లు కూడా ఓడుకొన్నాడు. మెల్లమెల్లగా బయట దేశం ప్లాన్ చేస్తున్నా అని ఇప్పుడు మనం ఎవరెవరికైతే డబ్బులు ఇచ్చినామో, మా సొంత పెదనాన్న కొడుకు కూడా ఇచ్చిన. నేను ఏప్రిల్లో ఇల్లు కొన్నప్పటి నుంచి అడుగుతున్నాను పైసలు, వారం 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 అని. రిలేషన్ వీక్తుంది, గొడవలు అవుతాయి, మనశ్శాంతి ఉండదు. అనవసరంగా మా షెడ్ వెనకాల ల్యాండ్ అమ్మేది ఉంటే మా నడిపోడు, అరే అనుకో 50,000 ఇచ్చి మర్చిపోదాం కానీ ఆయనకి పైసలు ఇచ్చుడు వద్దని చెప్పిన. ముద్దకు ముద్ద అని చేతిలో పెట్టింది. ఇప్పుడు మా పరిస్థితి టైట్ అయింది, పెద్ద అమౌంట్. సరే గొడవ పెట్టుకుందామంటే చుట్టరికం బిక్తుంది, సొంతం పెదనాన్న కొడుకు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. అడిగిన తెల్లారి వాయిదా ఉంది. పెద్దమ్మతోటి మాట్లాడితే, బిడ్డ ఇన్ని రోజులు ఆగినావు, ఇంకొక నెల 2 నెలలు ఆగు. రిలేషన్లో కానీ దోస్తాన్లో కానీ ఉట్టిగా డబ్బులు ఇచ్చి మళ్ళీ రిటర్న్ అడిగే కంటే ఇవ్వకుండా కంట అయిందే బెస్ట్.
ఎంతమందికి పైసలు ఇచ్చిన ఇలా లిస్టు తీసి ఒక్కొక్కరికి అంటే చిన్న చిన్న అమౌంటే, 10,000, 20,000 ఇవే. అవి జమ అయితేనే పట్టణ అవుతుంది. అరే 2 నెలల నుంచి బండ్లు అమ్ముడు పోతలేవు, షెడ్ దగ్గర బండ్లన్నా ఏం జిట్టు తగిలిందో ఏమో అర్థమవుతలేదు. లేకపోతే ఘోరంగా అమ్ముతుంటే కార్లు. మొన్న మొన్నటి బచ్చగాళ్ళు ఢిల్లీకి వచ్చి గుద్దాల కార్లు అమ్ముతారు. మన బండ్లేమో మనకు సరే మనం డైరెక్ట్ ఇక్కడికి రమ్మన్నోళ్ళు కూడా మన నాటి కడి చేసి పీకుతురు. అదే బండి తెల్లారి కొంకపోతురు. ఎందుకో బాధ అనిపించింది. ఇందాక ఒక మనిషికి ఫోన్ చేసిన, అన్న మరిగా కొంచెం అమౌంట్ వచ్చేది ఉంది, బాగా రోజులు అవుతుంది, దగ్గర దగ్గర ఫిబ్రవరిలో మార్చిలో ఇచ్చిన, అడగలే నేను ఇన్ని రోజులు. మనకు రొటేషన్ అవుతుంది, దేవుని దయ వల్ల నడుతుంది దందా. అన్న ఇప్పుడు కొంచెం మరి ఇట్లా డబ్బులు అవసరం పడుతున్నాయి, ఇల్లు పని కూడా పెట్టుకున్నా అన్న, బిజినెస్ కూడా తక్కువ ఉంది, బండ్లన్నీ అయిపోయి ఉన్నాయి, ఢిల్లీలో కొన్ని ఇచ్చేది ఉంటే అన్ని సెటిల్మెంట్లు ఢిల్లీలో ఎవరికి రూపాయి బాకీ లేకుండా అంత సెట్ చేసిన. మరి నేను రేపు ఎల్లుండి వస్తా అనుకుంటున్నాను, ఇంకో 2-3 రోజులు టైం ఉంది, మరి కొంచెం అమౌంట్ రెడీ చేసుకుంటారా అన్న. నేను నాకు అయ్యో దేనికో సలాకో సిమెంట్కో మేస్త్రికో దేనికో ఉపయోగపడతాయి అని అట్లా ఫోన్ చేస్తే, నువ్వే గుదాల సంపాదిస్తున్నావు, ఫ్లైట్లలో తిరుగుతున్నావు, నీ దగ్గర పైసలు లేవా? ఫ్లైట్లో తిరిగితే పైసలు ఉంటాయా సార్? ట్రైన్లో వస్తే నాకు 24 గంటలు కూర్చోవాలి, బ్యాగులో డబ్బులు ఉంటాయి, ఆ తెల్లని దాకా నిద్రపోలేము, ఆ బ్యాగ్ మీదనే దృష్టి ఉంటుంది. మళ్ళీ అవి మన సొంతం కాదు, మన నోలో ఓ బండి తీసుకురాపో అని పైసలు ఇస్తారు. అదే ఫ్లైట్ అనుకో, బ్యాగ్ ఏడ వారేసినా రంది ఉండదు. ఆ లెక్కలో నేను ట్రైన్ ఎక్క, ఫ్లైట్ ఎక్కుతా. ఇక దాన్ని కూడా నేను ఫ్లైట్లో తిరిగితే లక్షలు లక్షలు వస్తున్నాయి అనే లెక్క ఆలోచిస్తే ఫ్లైట్ టికెట్ ఎంత సార్? 7,000, 6,000, 8,000, 12,000 పెట్టిపోయిన రోజు కూడా ఉంది. అంటే అప్పుడు అవసరం అట్లా ఉండే అర్జెంట్. ఫ్లైట్లో పోయినంత మాత్రాన బలిసినోడు ఎట్లా అవుతాడు సార్? ఎవడైనా ఎక్కచ్చు ఆధార్ కార్డు ఉంటే. ఇక వీడియో తీసుడు అవుతుంది, పైసలు ఇచ్చేటోళ్ళని అడగలేక. గట్టిగా అడుగుదామా అంటే దోస్తాన వీక్తుంది, పైసలు వీక్తాయి. సరే పోంతి అడగకుంటుందామంటే ఆడు ఇచ్చేటట్లేడు, నీ దగ్గరనే ఉన్నాయంట. ఏం చెప్తాం ఇక, అట్లుంది పరిస్థితి. ఓకే సార్, ఏమన్నా మిస్టేక్ మాట్లాడితే సారీ. చాలామంది ఉన్నారు నా శ్రేయోభిలాషులు. నేనైతే ఇప్పటి వరకు సంధ్యవేళలో చెప్తున్నా సార్, ఎవడన్నా మనకు నా సర్కిల్లో పైసలు ఇస్తే మోసం అయితే ఎవరిని చేయలే. నా చుట్టాలల్లో కానీ, నా బంధువులల్లో కానీ, నా దోస్తాన్లో కానీ. నేను టాటా సుమో కొన్నప్పుడు కొమరేలి కాడ యాక్సిడెంట్ అయితే మా వెల్చాల మామ డబ్బులు ఇచ్చిండు నాకు. ఇంట్రెస్ట్తో సహా తీసుకున్నా వాళ్ళ దగ్గర 80,000 ఏమో ఇస్తే లక్ష చిల్లర అయినాయి. వాళ్ళు నాకు ఇంట్రెస్ట్ తక్కువ అయితే కాళ్ళు మొక్కి, అంటే అప్పుడు పరిస్థితి అట్లుండే. ఆయన ఇప్పుడు లేడు, చనిపోయిండు పాపం. అప్పుడు పరిస్థితి అట్లుండే.
అంటే మనకు హెల్ప్ చేసిన వాళ్ళని మనం ఎవరిని మోసం చేయలే. మిత్తి ఏమన్నా తక్కువ ఎత్తే చాలు అని సంతోషపడ్డా. మా మేనబావ కూడా నా దగ్గర మిత్తి తీసుకున్నాడు. మా పెద్దన్న ఉండే, ఒక్క రూపాయి ఇంట్రెస్ట్ తీసుకోలే. అరే చాలు, నీ దగ్గర నాకు ఇంట్రెస్ట్ ఎందుకు రా అన్నాడు. కొంతమంది మనల్ని అట్లా బ్యాక్ సపోర్ట్ బాగా చేసిర్రు, అందుకే ఇక్కడ దాకా రాగలిగినాం. కానీ మన వాళ్ళకన్నా బ్యాక్ చేస్తాడు, బ్యాక్ కొడుతుండు మనని. అది పరిస్థితి. ఓకే సార్, ఏమన్నా మిస్టేక్ మాట్లాడితే సారీ. మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.